Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరు జిల్లా గౌడ కల్లుగీత పారిశ్రామికుల సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు టౌన్ హాల్లో 2024 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు మరియు మెటీరియల్ ప్రోత్సాహక బహుమతుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Executive Director, Tobacco Board, Guntur senior IAS అధికారి శ్రీ అద్దంకి శ్రీధర్ బాబు, నెల్లూరు జిల్లా చేజర్ల మండలం తిరుపతి నాయుడు పల్లివాసి పర్చూరు నారాయణ గౌడ్ ఎస్వి యూనివర్సిటీ నుండి పిహెచ్డి పూర్తి చేసినందుకు డాక్టరేట్ తీసుకున్న సందర్భంగా సన్మానించారు.
వారు మొన్ననే ఆయన ఎంఏ, బీఈడి, ఎంఎల్ఐసి చేసి, హిస్టరీలో పిహెచ్డి చేసి డాక్టరేట్ ప్రదానం అయింది మొన్ననే. కాబట్టి మన సామాజిక వర్గాల నుంచి ఆ డాక్టరేట్ పొందడం, అది మన విఆర్సీలో డిగ్రీ చేయడం, ఇవన్నీ ఒక గర్వకారణం. ఎస్వి యూనివర్సిటీలో ఉంటూ రాష్ట్ర వ్యాప్తంగా మన బీసీ స్టూడెంట్స్ యూనియన్కి ఆయన ప్రెసిడెంట్గా ఉంటున్నాడు. యాక్టివిటీస్, స్టూడెంట్స్ తరఫున పోరాటాలు, తర్వాత మన ఏరియా నుంచి ఎవరికైనా సీట్లు రాకపోతే అక్కడికి వెళ్ళి ప్రిన్సిపాల్ క్వశ్చన్ చేయడం, ఆ మెరిట్ మీద అటువంటి పోరాట పటిమ ఉన్న బిడ్డ, గౌడ బిడ్డ. వారికి చిరు సన్మానం సార్ చేతుల మీదుగా.
అన్నా, ఇటు చూడన్నా.